ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం మనం నిత్య జీవితంలో మన పెద్దవారు, నాన్నమ్మలు, అమ్మమ్మలు ఆ రోజుల్లో ఈ ఉపాయాన్ని చేసేవారు, ఖచ్చితమైన ఫలితాలని పొందేవారు. ఈరోజు మనం ఈ ఉపాయం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల లాభం ఏంటంటే, చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోవడానికి మనం ప్రతిరోజు కూడా ఏ పదార్థాన్ని ఏ విధంగా వాడితే మనకి పనుల్లో విజయం చేకూరుతుందో తెలుసుకుందాం. చాలా చిన్న ఉపాయం. అంటే ఈ ఉపాయం అనేది చాలామందికి తెలుసు, చాలామంది పెద్ద అంటే పెద్దవారికి తెలుసు, కొంతమంది ఆచరణలో కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు మీ అందరికీ కూడా మన ఇంట్లో దొరికే వస్తువులతో ఎలాంటి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చో తెలుసుకుందాం. అలాగే చాలామంది మిత్రులు కొన్ని సమస్యలు రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. నేను దగ్గర దగ్గరగా మూడు వందల పైన వీడియోస్ చేయడం జరిగింది. అనేక రకాలైన సమస్యల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కొత్తగా చూసే మిత్రులు ఎవరైనా సరే నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. మీకు ఏదైతే ఆచరించగలుగుతారో ఆ ఉపాయాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీ ముందున్నాయి, కొన్ని అందుబాటులో లేవు. మీకు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ విధంగా చేస్తే అద్భుతమైన మనకి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మనందరం కూడా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి పనిలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పని పూర్తి చేయడానికి మనం ఎంత ప్రయత్నించినా మనం అనుకున్న పని అవ్వదు. ఎటువంటి ఆటంకాలు రాకుండా మనం చేసే పనుల్లో సఫలత రావాలంటే మన ఇంటి దగ్గర ఉండే వస్తువులతో ఎలా చేస్తే ఆ సఫలత వస్తుందో తెలుసుకుందాం. మనం ఇంటి నుండి బయటికి వెళ్ళే ముందు ఒక చిన్న ఉపాయాన్ని చేసుకుంటే మనం ఏదైతే పని మీద వెళ్తున్నామో ఆ పనిలో సఫలత అంటే విజయం చేకూరుతుందని మన పెద్దలు చెప్పారు. ఈ ఉపాయానికి అంటే మనకు సహజంగా కొంతమంది మిత్రులు అడుగుతూ ఉంటారు కదా, మాది ఈ కులం అండి, మేము ఈ మతం అండి అని అడుగుతూ ఉంటారు. ఈ ఉపాయానికి జాతితో కానీ మతంతో కానీ కులంతో కానీ ఎలాంటి సంబంధం లేదు. ఎవరైనా చేసుకోవచ్చు, నిర్భయంగా చేసుకోవచ్చు. ముఖ్యమైన పని మీద ఇంకొకటి, ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మిత్రులారా, ఏదైనా వీడియో చేసినప్పుడు పూర్తిగా వీడియో చూడకుండా కామెంట్స్ చేస్తూ ఉంటే నాకు టైం ఉన్నప్పుడైతే నేను మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాను. కానీ పూర్తిగా వీడియో చూడకపోవడం వల్ల అసలు విషయం తెలియకపోగా లేనిపోని అనుమానాలు, దానివల్ల లేనిపోని క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. ఇవి చిన్న చిన్న వీడియోలు మనం చేసుకుంటే నమ్మి చేసుకోండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన వరాలు ఇవి. మనం వదిలేస్తాం. నా ప్రయత్నం ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు తెలిసినంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. మేము గుర్తుంచుకోండి, ముఖ్యమైన పని మీద మీరు ఇంటి నుంచి బయటికి వెళ్తున్నారు అంటే శుభకార్యం కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఏదైనా పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కావచ్చు, అలాగే ఎగ్జామ్స్ రాయడానికి కావచ్చు, అలాగే బిజినెస్ సంబంధ బిజినెస్కి సంబంధించి అంటే వ్యాపారానికి సంబంధించిన లావాదేవీలు మాట్లాడడానికి కావచ్చు, మనం బయటికి వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళేటప్పుడు మీరు ఉదయాన్నే లేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో ఆ పని పూర్తి అవ్వాలని మీ పూజా మందిరంలో నమస్కారం చేసుకొని ఆ కోరిక తీరాలని భగవంతుడు చెప్పుకొని, అంటే మీ ఇష్టదైవం, మీ ఇష్టదైవం ఎవరైనా సరే, అది నారాయణుడు కావచ్చు, అల్లా కావచ్చు, జీసస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ ఇష్టదైవం ముందు ప్రార్థన చేసిన తర్వాత ఇంటిలోంచి బయటికి వెళ్ళే ముందు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే, అంటే అమ్మ, నాన్న, అలాగే నానమ్మ, అమ్మమ్మ, తాతలు ఎవరైనా ఉంటే, మీకంటే పెద్దవారు ఉంటే వారి కాళ్ళకి నమస్కారం చేసుకోండి. తర్వాత చూస్తున్నారు కదా బెల్లం, చిన్న బెల్లం ముక్క తీసుకోండి. చిన్న బెల్లం ముక్క తీసుకొని మీరు నోట్లో వేసుకోండి. నోట్లో వేసుకొని మీరు అలాగే గుమ్మం దగ్గరికి వెళ్ళే ముందు ఇగో మిరియాలు చూస్తున్నారు కదా, మిరియాలు కొన్ని మిరియాలు తీసుకోండి. ఇవన్నీ చాలు, కొద్దిగా తీసుకొని మీ గుమ్మం బయట ఈ మిరియాలు పెట్టి ఆ ఆ మిరియాల మీద కాలు పెట్టి, కుడి కాలు పెట్టి బయటికి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. తర్వాత అంటే ముందు చెప్పండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే గనక వారికి చెప్పండి ఏమనంటే, గంట తర్వాత ఆ మిరియాలు తీసి డస్ట్బిన్లో పడేయమని చెప్పండి. గంట తర్వాత. మరి ఎవరూ లేరండి, మా ఇంట్లో ఎవరూ లేరు, నేను ఒక్కనే ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను, మరి నా పరిస్థితి ఏంటి అని అనుమానం వస్తుంది. ఎవరైతే అలా మిరియాలు పెట్టి తొక్కి వెళ్ళారో మరి ఆశీర్వాదం మరి ఆశీర్వాదం తీసుకోమన్నారు కదండి, లేరు కదా అనుకోవచ్చు. ఆశీర్వాదం లేక ఎవరు లేకపోతే బెల్లం ముక్క నోట్లో వేసుకొని మిరియాలు కింద పెట్టి మీ కుడికాలు తొక్కి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. సాయంత్రం మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆ మిరియాలను డస్ట్బిన్లో పడేయండి. మీరు అనుకున్న పనులు అంటే మీరు ఏదైతే పని మీద వెళ్తున్నారో ఆ పని ముందు మీ పూజా మందిరంలో ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఇది ఉపాయం. ఇంకా మిగతా ఉపాయాలు చెప్తాను. అలాగే చాలామంది మనకి పూర్వం రోజుల్లో ఏ రోజున ఏ పదార్థాన్ని తీసుకుని బయటికి వెళ్తే పనులు అవుతాయి అడిగారు. వారికి కూడా మనం ఇప్పుడు ఉపాయాలు చెప్పుకుందాం. ఇంకోటి ఏంటంటే మనకి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మిరియాలు తొక్కి వెళ్ళడం వల్ల ఏం జరుగుతుంది? మీరు ఏదైతే పని అనుకుని వెళ్తున్నారో, బయటికి వెళ్తున్నారో ఆ పని తప్పకుండా పూర్తవుతుంది అని శాస్త్రం చెప్తుంది. మీరు మళ్ళీ అనొచ్చు, తొక్కి వెళ్ళామండి అవ్వలేదండి అని మీరు అనొచ్చు. ఇలా చేస్తూ ఉంటే అనుకున్న పనులు పూర్తవడానికి అవకాశం ఉంటుంది. ఆ నేచర్లో ఉండే శక్తి మనకి ఆ విధంగా సపోర్ట్ చేస్తుంది. ఈ ఉపాయాన్ని ఏదైతే మిరియాలను తొక్కి వెళ్ళే ఉపాయాన్ని మనం టూర్లు వెళ్తుంటాం, విహారయాత్రలకి, దేవాలయ దర్శనానికి వెళ్తూ ఉంటాం. అలా వెళ్తున్నప్పుడు, దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం రెండో ఉపాయం తెలుసుకుందాం. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండడానికి జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉపాయాన్ని చేసుకోవాలి. మీరు అంతకుముందు వినే ఉంటారు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆచరణలో పెట్టుకుంటే నెగటివ్ ఇంపాక్ట్స్ మన మీద చాలా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది మన పూర్వీకులు చూడండి ఎంత గొప్పవారో. మనకి ఇలాంటి విషయాలని చాలా అద్భుతంగా గ్రంథస్థం చేశారు. అలాగే మన పెద్దల్లో జీవన విధానంలో భాగం చేశారు. మన సనాతన ధర్మంలో ఇది ఒక భాగం. కానీ కాలక్రమేణా మనం కొన్ని అనవసరమైన విషయాల వల్ల వదిలేయటం జరుగుతుంది. ఇది చాలామందికి అనుభవంలో ఉంటుంది. ఎందుకంటే కామెంట్స్లో మీ అనుభవాలు తెలియచేయండి. ఎందుకంటే ఇవి నమ్మి చేసుకునే ఉపాయాలు, నమ్మి చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం సోమవారం రోజున మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏ ఏది చేస్తే, ఎలా చేస్తే మనం అనుకున్న పనిలో సఫలత వస్తుంది, అంటే ఆ పని పూర్తి చేయగలుగుతామో తెలియజేస్తాను మీకు. నేను ఇక్కడ సోమవారం నాడు స్నానం చేసిన తర్వాత బయటికి వెళ్ళే ముందు అద్దం చూసుకొని, అంటే అద్దంలో మనం చూసుకొని ఆ పని గురించి చెప్పుకొని వెళ్తే ఆ పని పూర్తవుతుందని శాస్త్రం చెప్తుంది. బెల్లం ముక్క తీసుకోవచ్చా అంటే తీసుకోవాలి. బెల్లం ముక్క నోట్లో వేసుకొని అద్దం ముందు నిలబడి మనం ఆ పని గురించి అనుకుంటే పని పూర్తవుతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే మంగళవారం రోజున ఏదైనా సరే ఇది స్నానం చేసిన తర్వాత మీ దేవతా మందిరంలో చెప్పుకున్న తర్వాత ఒక తీపి పదార్థం, ఇలా స్వీట్ కానీ లేదంటే బెల్లం ముక్క కానీ నోట్లో వేసుకొని కొద్దిగా వేసుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల ఆంజనేయ స్వామి కృప మన మీద ఉంటుంది. దానివల్ల మనం ఏదైతే కార్యం అనుకుంటున్నామో, పని అనుకుంటున్నామో దాంట్లో సఫలత వస్తుంది. అంటే పాజిటివ్ మూమెంట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బుధవారం నాడు ఏం చేయాలి? బుధవారం నాడు ఏ పని మీద అయితే మీరు బయటికి వెళ్తున్నారో స్నానం చేసిన తర్వాత మీ దేవతా మందిరంలో సంకల్పం చెప్పుకొని మీరు మీ మీ ఇంటి దగ్గర కుండీలో కనుక పుదీనాను పెంచుకుంటే మూడు నాలుగు పుదీనా ఆకుల్ని నోట్లో వేసుకొని వెళ్ళండి. మీ పని చక్కగా పూర్తవుతుంది, అనుకున్న పని చేయగలుగుతారు. అలాగే గురువారం నాడు ఎలా చేయాలంటే కొన్ని ఆవాలు తీసుకోండి. ఇందుట్లో నలుపు ఉంటాయి, తెలుపు ఉంటాయి, పొట్టు తీసినవి కూడా ఉంటాయి. కొన్ని అంటే మరీ పిడికిడి కాదండి, జస్ట్ రెండు మూడు ఇలా తీసుకోండి, ఎలా తీసుకోండి చాలు. తీసుకొని మీరు బయటికి వెళ్తున్నప్పుడు నోట్లో వేసుకుని వెళ్ళండి, కార్యసఫలత జరుగుతుంది. చూసారా ఎంత గొప్ప విషయాలు ఉన్నాయో. ఇవన్నీ పోపుల డబ్బాలు ఉండే వస్తువులే, వీటికి ఉన్న శక్తి అమోఘం. మనం ఈ మధ్యకాలంలో పోపుల డబ్బాలో ఉన్న పదార్థాన్ని వాడటమే మానేసాం, తక్కువ. ఎవరైతే పోపుల డబ్బాలో ఉండే వస్తువుల్ని వాడుతూ ఉంటారో ఆరోగ్యపరమైన సమస్యలు కూడా చాలా తక్కువ వస్తుంటాయి. అలాగే శుక్రవారం రోజున ఏం చేయాలంటే, శుక్రవారం రోజున ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు పెరుగు చూస్తున్నారు కదా, ఒక స్పూన్ పెరుగు నోట్లో వేసుకుని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంటే సఫలత ఏదైతే మనం అనుకుంటున్నామో దాని యొక్క శక్తి మనకు వస్తుంది. ఎందుకంటే ఈ పదార్థానికి ఆ రోజుకి ఆ సంబంధం ముడిపడి ఉంది. అలాగే శనివారం నాడు మీరు ఎవరైనా సరే అల్లం కానీ కొంచెం చిన్న ముక్క, ఇంత అల్లం ముక్క కానీ, లేదంటే ఆవు నెయ్యి. ఆవు నెయ్యి మీకు ఇప్పుడు చూపించడానికి పెట్టలేదు, కొద్దిగా ఆవు నెయ్యి అది కొంచెం నోట్లో వేసుకుని వెళ్తే మీకు శనివారం నాడు మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారని శాస్త్రం చెప్తుంది. అలాగే ఆదివారం రోజున ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు వెళ్ళే ముందు అదిగోండి ఒక తమలపాకు, ఇలా తమలపాకు మీ జేబులో పెట్టుకొని లేదంటే మీ బ్యాగులో పెట్టుకొని మీరు వెళ్ళినట్లయితే కనుక మీకు కార్యానుకూలత, కార్యం ఏ పని చేస్తున్నారో ఆ పనిలో విజయం వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఇవి నమ్మి చేసుకోండి మిత్రులారా, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు మేము చేసామండి మాకు ఫలితాలు రాలేదంటే మళ్ళీ ప్రయత్నం చేయండి. ముందు ఉపాయం చెప్పాం కదా, అది కంటిన్యూ చేసుకోవచ్చు. అది చేస్తూ కూడా ఇవన్నీ చేయవచ్చు. మనకు అనుమానాలు వస్తాయి కదా, అందుకనే మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, అన్నిదా భావించమాకండి. ఇవన్నీ మన పూర్వీకులు మనకి చాలా విషయాలు చెప్పడం జరిగింది. మీకు అంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది. మన పూర్వీకులు మనకి అద్భుతమైన విషయాలను గ్రంథస్థం చేశారు. అలాగే పెద్దలు చెప్పుకునే మాటల్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ తంత్రశాస్త్రంలోనూ జ్యోతిష్యంలోనూ వివరణంగా ఉన్నాయి. నాకు వీలున్నప్పుడల్లా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు ఒకటే మిత్రులారా నా వినపం ఏంటంటే, ఇలాంటివి పూర్తిగా చూస్తే తప్ప స్కిప్ చేసి చూస్తే మనకి అర్థం కావు. ఇంత చిన్న వాటితో పనులు అవుతాయా, పెద్ద పెద్ద ఉపాయాలు ఉన్నాయి కదండి అంటే, ఒక్కొక్క సమస్యని అంటే ఇవి అసలు మన మనసుని ప్రేరేపించగలిగే ఆ రోజుల్లో ఆ వస్తువు ఆ పదార్థానికి మన మనసులో ఆ కార్యాన్ని పూర్తి చేయడానికి ప్రేరణ కలగడానికి ఈ ప్రకృతి యొక్క మనకిచ్చిన ఈ వస్తువుల యొక్క శక్తి ఉపయోగపడుతుంది. ముందు ముందు రోజుల్లో ఇలాంటి తేలికైన ఉపాయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీ ఆదరాభిమానాలు నన్ను ఇంకా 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 బాధ్యత పెంచుతున్నాయనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆ పరాదేవత వల్ల మీకు నేను ఇలాంటివి ముందు ముందు మరిన్ని తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.